హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ప్రాపర్ మీల్ ప్లాన్ చూపించండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ప్రస్తుతానికి నా దగ్గర కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే ఉన్నాయండి. వాటికి సంబంధించినటువంటి వీడియోనే చేస్తున్నాను. ప్రాపర్ మీల్ అనేది ప్రతి వారము కూడా ఎలా మీల్ ప్లాన్ కనుక చేసుకుంటే ఏం వండుకోవాలి ఏమిటి అనే టెన్షన్ మనకుండదు. అన్ని రకాలుగా తింటూ ఉంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రస్తుతానికి నా దగ్గర కొన్ని వీడియో క్లిప్స్ మాత్రమే ఉన్నాయండి. నేను ఇప్పటి వరకు వీడియోని ప్రాపర్ మీల్ వీడియోని అయితే షూట్ చేయలేదు. ఈ వారం అంతా షూట్ చేసి నెక్స్ట్ వీక్ మీకు అప్లోడ్ చేస్తానండి. కంప్లీట్ మీల్ ప్లాన్ అనేది నెక్స్ట్ వీక్ అప్లోడ్ చేస్తాను. ప్రతి వారము కూడా కంపల్సరీ 2 సార్లు ఆకుకూరలు వండుతానని చెప్పేసి అన్నాను కదండి. అది ఆకుకూర పప్ప లేదంటే ఆకుకూరని ఫ్రై చేస్తానా, ఆకుకూరని కూర కింద వండుతానా అనేది మన ఇష్టం. నేనైతే ప్రస్తుతానికి మొన్న మంగళవారం వండినటువంటి పప్పు ఆకుకూరనండి. ఇది చిర్రాకు అంటారు కదా, అది పప్పు చిర్రాకు, అలానే చిర్రాకు ఫ్రై చేశాను. వారానికి 2 సార్లు మాత్రము ఆకుకూరలు అయితే వండుతానండి. అదే టైంలో అంటే మంగళవారము శనివారము కూడా పప్పు కానీ పప్పుచారు కానీ చేస్తానన్నమాట. వట్టి పప్పే అంటే పప్పు మామిడికాయ కానీ పప్పు టమోటా కానీ ఇలా చేస్తే కనుక ఆకుకూర ఫ్రై చేస్తానండి. లేదు అంటే పప్పుచారు కనుక పెడితే ఆకుకూర కూర కింద ఉండటం ఫ్రై కింద చేయడమో చేస్తాను. లేదంటే ఇలా కొంచెం పప్పులో వేసి కొంచెం ఆకుకూర ఫ్రై కింద కూడా చేస్తానండి. ఇది మొన్న మంగళవారం తీసినటువంటి క్లిప్ అనమాట. అలాగే శనివారం కూడానండి. శనివారం కూడా కంపల్సరీ ఆకుకూర పప్పు ఇంతేనండి. వారానికి కంపల్సరీ 2 రోజులైతే ఆకుకూర పప్పుకి నేనైతే ప్లాన్ చేసుకుంటానండి. అంటే ఇలానే ప్లాన్ చేసుకోవాలని లేదండి, ఎవరిష్టం వాళ్ళది. అంటే మేము మంగళవారము శనివారము చేస్తామంటే వారాలు చేస్తాము. ఆ 2 రోజులు నాన్ వెజ్ తినమండి. మాకు చిన్నప్పటి నుంచి కూడా అలానే అలవాటు అయ్యింది, మంగళవారం శనివారం అని చెప్పేసి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటారు కదండి. ఒక్కొక్కళ్ళు ఫ్రైడే తినరు, ఒక్కొక్కళ్ళు సోమవారం తినరు నాన్ వెజ్ అనేది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అలవాటు ఉంటుంది కదా. మాకు వచ్చేసి మంగళవారం శనివారమునండి. కాబట్టి ఆ 2 రోజులు కూడా ఆకుకూర పప్పు కంపల్సరీ వండటం అలవాటు చేసుకున్నాను. ఇలా మనం ప్రతి ఒక్కటి కూడా మనం తినటంతో పాటు పిల్లలకు కూడా అలవాటు చేసామనుకోండి, వాళ్ళు కూడా అదొద్దు ఇదొద్దు అని మారం చేయరండి. ప్రతిసారి కూడా పిల్లలు మారం చేస్తూనే ఉంటారు కదా తినేటప్పుడు. అలా కాకుండా ప్రతి వారంలో ఇలా ప్లాన్ చేసుకుని వారానికి ఇలాగ ఇంతని ఏదో ఒకటి, అది ఏ రోజైనా సరే మంచిగా ప్లాన్ చేసుకోవాలండి. అప్పుడు పిల్లలకు కూడా అలవాటయ్యి అది తినను ఇది తినను అని చెప్పేసి అనరండి. నేనైతే పెళ్ళి అయ్యేంత వరకు కూడా కాకరకాయ ఇప్పుడు తినలేదండి. పెళ్ళి అయిన తర్వాత కాకరకాయ అలవాటు అయ్యింది. మా వారు కాకరకాయ చేస్తారు, తింటారునండి. మా ఇంట్లో ఎప్పుడు కాకరకాయ చేయలేదండి. పెళ్ళి అయిన తర్వాత కాకరకాయ తింటాను. ఇప్పుడు మా పాప కూడా కాకరకాయ తింటుందండి.
ఇక ఇది శనివారం అండి. శనివారం వచ్చేసి తోటకూర ఫ్రై చేశాను, పప్పు తోటకూర కర్రీ చేశాను అనమాట. ఆకుకూరలు కోసేటప్పుడు ఇంత కింద కనిపిస్తాయండి, కానీ కోసిన తర్వాత ఫ్రై చేసిన తర్వాత ఇంతే అవుతాయండి. మధ్యాహ్నం ఎప్పుడూ కూడా రైసే తీసుకుంటామండి, మామూలు రెగ్యులర్ రైసే. అలానే బుధవారము ఆదివారము నాన్ వెజ్ తీసుకుంటామండి. మిగిలిన రోజుల్లో ఇలా కూరగాయలండి, ఏ కూర ఉంటే అది. సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 4 రోజులు కూడా కాయగూరలేనండి. వంకాయ, బెండకాయ, ములక్కాడ, బంగాళదుంప, టమాటాలు ఇలా ఉంటాయి కదండి. ఆ 4 రోజులు కూడా కాయగూరలేనండి. ఇలా కనుక చక్కగా ప్లాన్ చేసుకున్నట్టయితే కాయగూరలు తిన్నట్టుంటుంది, నాన్ వెజ్ తిన్నట్టుంటుంది, ఆకుకూరలు తిన్నట్టుంటుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వండుతామన్నమాట. ఒకరోజు వంకాయ వండామనుకోండి, ఇంకొక రోజు ములక్కాడో, బెండకాయో, టమాటా కర్రీయో, బంగాళదుంపో, క్యారెట్టో, బీట్రూటో, క్యాబేజో, క్యాలీఫ్లవరో, ఎన్ని రకాల కూరగాయలు లేవండి మనకి. అలాగే ఆకుకూరలు కూడా ఎన్ని ఉన్నాయండి. గోంగూర, తోటకూర, చుక్కకూర, పాలకూర, పొన్నగంటాకు, మెంతికూర, ఇలా చెప్పక్కర్లేదు కదా, చాలా రకాలే ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మంచిగా ప్లాన్ చేసుకుంటే ఒక వారం తిన్నటువంటి కూరలు మరొక వారం తినకుండా కూడా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చండి. మీకు పోను పోను వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడు నేనైతే పెరుగన్నాన్ని తోడు పెడుతున్నానండి మార్నింగ్ టిఫిన్ కోసం. రాత్ర అన్నం కొంచెం ఉండిపోతే దానిని పెరుగన్నం కింద తోడు పెడుతున్నాను. వేసవికాలం ఇలా తోడు పెట్టినటువంటి అన్నం తింటే చాలా చలువ చేస్తుందండి, కడుపులో కూడా చల్లగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో. నైట్ టైమే అన్నం తోడు పెట్టేటప్పుడు ఇందులోనే కాసింత ఉప్పు, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి తోడు కనుక పెట్టుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది. చాలామంది తినే ఉంటారండి, దీన్ని స్పెషల్గా కొత్తగా ఏమీ చెప్పనవసరం లేదు. ఇలా వారానికి 4 రోజులు కాయగూరలు, అలానే వారానికి 2 రోజులు నాన్ వెజ్ అండి. ఆదివారము, బుధవారము ఈ 2 రోజులు కూడా నాన్ వెజ్ అయితే తీసుకుంటామండి. ఏమైనా కూర తెచ్చుకుంటే ఆదివారం మాత్రమే తెచ్చుకుంటామండి. కూర అంటే చికెన్ కానీ, ఫిష్ కానీ, మటన్ కానీ, రొయ్యలు కానీ ఏం తెచ్చుకున్నా సరే ఓన్లీ ఆదివారం మాత్రమే తెచ్చుకుంటాము. బుధవారం వచ్చేసి మేము ప్రతిరోజు కూడా ఎగ్ తింటామండి. ఆ ఎగ్ మంగళవారం శనివారము తినము. మంగళవారం శనివారం ఎగ్ తినం కాబట్టి ఆ ఎగ్స్ని బుధవారం నాడు కర్రీ కింద చేసేస్తాను. ఇప్పుడు మనకి నెలకి 4 ఆదివారాలు వస్తాయి కదండి. ఒక ఆదివారం చికెన్ తెచ్చుకున్నాం అనుకోండి, ఇంకొక ఆదివారం వచ్చేసి చేపలు తెచ్చుకుంటామండి. ఇంకొక ఆదివారం రొయ్యలు లేదా మటను. ఇలాగా వారం వారం కూడా మార్చి మార్చి నాన్ వెజ్ కూడా తీసుకుంటాము. కానీ ఎక్కువ శాతం చికెనే తెచ్చుకుంటామండి.
నేను నాన్ వెజ్కి కూడా ప్రతి నెల 1500 అయితే తీస్తాను. మాకు అలా సరిపోతాయండి 1500 కూడా నాన్ వెజ్కి. ఇలా ప్రతిదానికి ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకుని ప్రతి వారము కూడా ప్రాపర్ మీల్ కోసం కనుక ఒక ప్లాన్ వేసుకుంటే మాత్రం చక్కగా వెతుక్కోనవసరం లేదండి. ఏ రోజు ఏం కూర వండాలి అనేది వెతుక్కోనవసరం లేదు. మీలే కాదండి, టిఫిన్స్ కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకోసారి వేరొక వీడియోలో టిఫిన్స్ ఎలా ప్లాన్ చేస్తాను అనేది మీకు మరొక వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు నాన్ వెజ్ తీసుకొస్తూ ఉంటాం కదండి. మేము అది కూడా మంగళవారం శనివారం అయితే వాళ్ళకు కూడా వెజ్జే పెడతామండి, నాన్ వెజ్ అయితే పెట్టము. అసలు ఆ 2 రోజులు వండమండి. ఇక ఇది వచ్చేసి రసం అండి. అంటే శనివారం మంగళవారం రసం, పప్పుచారు ఇలాంటివి కూడా పెడుతూ ఉంటానని చెప్పేశాను కదా, రసం అనమాట, టమాటా రసం. ఇంకా తాలింపు అది వెయ్యాలండి రసం కాగుతుందంటే. ఇలా ప్రతీదీ కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం చక్కగా ప్లాన్ చేసుకున్నట్లయితే మనకి వంటకి తడుముకోకుండా ఉంటుంది, మన బడ్జెట్లో మనం ప్రాపర్ మీల్ తిన్నట్టు ఉంటుందండి. మరొక వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా మీల్ ప్లాన్ అనేది పెట్టడానికి ట్రై చేస్తానండి. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న క్లిప్స్తో మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంటే మీరు కామెంట్ సెక్షన్లో అడిగారని అంతేనండి. అలానే మేమైతే శ్రావణ మాసం కానీ, మాఘమాసం కానీ, కార్తీక మాసం కానీ, దసరాల్లో కానీ ఇలా కొన్ని నెలల పాటు నాన్ వెజ్ అయితే అస్సలు తీసుకోమండి. మిగిలిన రోజుల్లో వారానికి కంపల్సరీ 2 సార్లు అయితే తింటాము. అలానే 2 సార్లు అయితే ఆకుకూరలు తింటామండి. మిగిలిన 4 రోజులు కాయగూరలు తింటాము. ఇలా ప్రతిరోజు కూడా మనం చక్కగా ఒక ప్లాన్ చేసుకోగలిగితే ఆర్థికంగానూ నష్టపోము, హెల్తీగాను ఉంటాము. ఏం కూర వండాలి ఏంటి అని తడుముకోని అవసరం లేదు. ప్రతిసారి కూడా మనం మీల్ ప్లానింగ్కి ఎంత టైం పడుతుందండి, ఒక 20 నిమిషాలు, వారంలో ఒక 20 నిమిషాలు కూర్చుంటే చక్కగా వారం పొడికి కూడా మీల్ ప్లాన్ చేసుకోవచ్చండి. మరొక వీడియోలో టిఫిన్స్ ఏ విధంగా ప్లాన్ చేస్తాను అనేది మీతో షేర్ చేస్తానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.